తెలుగు వారిమండి, మాకు తెలుగు బాగా వచ్చండి అంటారు కదా. అయితే మేదర సిబ్బి అంటే ఏంటో చెప్పగలరా? రింగు రింగు బిళ్ళ రూపాయి దండ, దండ కాదురా తామర మొగ్గ, మొగ్గ కాదురా మోదుగ నీడ, నీడ కాదురా నిమ్మల బావి, బావి కాదురా బచ్చల కూర, కూర కాదురా కుమ్మరి మెట్టు, మెట్టు కాదురా మేదర సిబ్బి, సిబ్బి కాదురా చీపురు కట్ట, కట్ట కాదురా కావడి బద్ద, బద్ద కాదురా బారెడు మీసం, మీసం కాదురా మిరియాల పొడుం, పొడుం కాదురా పోతురాజు. అమ్మ, ఇంకొక్కసారి చదివితే వస్తుంది అనుకుంటాను, ప్రయత్నిస్తాను. మీరు కూడా ఆపకుండా చెప్పడానికి ప్రయత్నించండి. రింగు రింగు బిళ్ళ రూపాయి దండ, దండ కాదురా తామర మొగ్గ, మొగ్గ కాదురా మోదుగ నీడ, నీడ కాదురా నిమ్మల బావి, బావి కాదురా బచ్చల కూర, కూర కాదురా కుమ్మరి మెట్టు, మెట్టు కాదురా మేదర్ సిబ్బి, సిబ్బి కాదురా చీపురు కట్ట, కట్ట కాదురా కావడి బద్ద, బద్ద కాదురా బారెడు మీసం, మీసం కాదురా మిరియాల పొడుం, పొడుం కాదురా పోతురాజు. ఇది బాగానే వచ్చింది కానీ మిరియాల దగ్గర పోయింది. మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేస్తాను. రింగు రింగు బిళ్ళ రూపాయి దండ, దండ కాదురా తామర మొగ్గ, మొగ్గ కాదురా మోదుగ నీడ, నీడ కాదురా నిమ్మల బావి, బావి కాదురా బచ్చల కూర, కూర కాదురా కుమ్మరి మెట్టు, మెట్టు కాదురా మేదర సిబ్బి, సిబ్బి కాదురా చీపురు కట్ట, కట్ట కాదురా కావడి బద్ద, బద్ద కాదురా బారెడు మీసం, మీసం కాదురా మిరియాల పొడుం, పొడుం కాదురా పోతురాజు. అమ్మయ్యా, నా పని అయిపోయిందండి. ఇప్పుడు మీ వంతు. సరదాగా ఒకసారి ప్రయత్నం చేయొచ్చు కదా. అలా మాట్లాడేటప్పుడు ఆ పదాల్లో చాలా తప్పులు వస్తాయి. అంటే కుమ్మరి మెట్టు దగ్గర కుమ్మడి మెట్టు, ఇలాంటి రకరకాలు. ఇవన్నీ కూడా సరదాగా మాతో పంచుకోండి. అంటే కామెంట్ సెక్షన్లో వ్రాయండి. మీకు తెలుగు ఇష్టం ఉంటే ఛానల్ని లైక్ చేయండి. అలానే మీకు జనని అంటే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగులో మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం. రాబోయే రోజుల్లో లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అన్నవి కూడా మనం తెలుగులోనే మాట్లాడతాం. సరేనా? ఆపకుండా చదివేటప్పుడు జాగ్రత్త. చదవగలిగితేనే చదవండి, లేదంటే సరదాగా విని వదిలేయండి. ఉంటాను మరి, మీ జనని.